قل هل يستوي الذين يعلمون والذين لا يعلمون؟
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్. ప్రియ విశ్వాస తెలుగు సోదర సోదరీమణులకు మద్రసా అల్లిమ్ని అల్ ఇస్లాం పాఠశాలలో స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, తౌహీద్ ఒకటవ భాగంలో ఈరోజు పాఠం షిర్క్ అంటే బహుదైవారాధన లేదా విగ్రహారాధన ఎలా ప్రారంభమైంది. మిత్రులారా, ఇది చాలా ప్రధానమైనది మరియు ముఖ్యమైనది మరియు ప్రతి ముస్లిం దీన్ని గురించి తెలుసుకోవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఏకదైవారాధన అనేది స్వర్గానికి తీసుకుని పోతుంది, బహుదైవారాధన అనేది నరకానికి గురి చేస్తుంది. మిత్రులారా, షిర్క్ అల్లాహకు సాటి కల్పించుట గురించి తెలుసుకున్న తర్వాత అది ఈ లోకంలో ఎలా ప్రారంభమైందో తెలుసుకోవటం తప్పనిసరి. షిర్క్ మొట్టమొదట నూహ్ అలైహిస్సలాంకు పూర్వపు కాలంలో ప్రారంభమైంది. అంటే నూహ్ అలైహిస్సలాంకు పూర్వం ప్రారంభమైంది. అల్లాహ్ నూహ్ అలైహిస్సలాంను వారి సంతతి వద్దకు ప్రవక్తగా చేసి పంపినప్పుడు ఆయన వారిని విగ్రహారాధనను వదలవలసిందిగా బోధించారు. సకల రాశి సృష్టికర్త అయిన ఒకే ఒక్క అల్లాహ్ యొక్క ఆరాధన వైపునకు వారిని ఆహ్వానించారు, వారిని పిలిచారు. మిత్రులారా, దానితో వారు ఆయన్ను వ్యతిరేకించసాగారు. విగ్రహారాధనకు కట్టుబడి ఉండటానికి పూనుకున్నారు. అంటే ఎవరికైనా మనం చెడును చేయవద్దు అని చెప్తే వాడిలో వ్యతిరేకత మరింతగా పెరుగుతుంది. వీడు మనకు చెప్పడం ఏంటి, మనలాంటి వాడే కదా, మనలాంటి మానవుడే కదా, వీడు మనకు చెప్పడం ఏంటి అని ఒక వ్యతిరేకత మనసులో జనిస్తుంది. దానివల్ల వాళ్ళు ఏం చేశారు, వద్దన్న దాన్ని మేము చేస్తాము అని ఇంకా దాన్ని ఇంకా అధికంగా చేయసాగారు. ఇంకా ఆయన ఉపదేశాలను తిరస్కరించసాగారు. ఆయన్ను బాధ పెట్టడం, కష్టపెట్టడం, ఆపదలకు గురి చేయడం ప్రారంభించారు. అంతేకాదు, ఇంకా వాళ్ళు ఇలా అన్నారు, ఎట్టి పరిస్థితుల్లోనూ మన దేవుళ్లను అంటే విగ్రహారాధనను వదలవద్దు. వద్ మరియు సువా మరియు యగూస్ మరియు యఊక్ మరియు నసరాను వదలవద్దు. ఈ వాక్యం నూహులో ఉంది, సూర్య నూహులో. మిత్రులారా, ఈ వాక్యం యొక్క వివరణ సహీ బుఖారీలో అబ్దుల్లాహ్ బిన్ అబ్బాస్ రజియల్లాహు అన్హుమా యొక్క ఉల్లేఖనలో ఇలా వివరించబడింది. ఈ పేర్లన్నీ నూహ్ అలైహిస్సలాం కాలం నాటి ప్రజలలోని పుణ్య పురుషుల పేర్లు. నేడు కూడా మనం చూస్తుంటాం, ప్రముఖ వ్యక్తుల విగ్రహాలు తయారు చేస్తారు, వాటిని పూజిస్తారు, వాటికి గుళ్ళు కడతారు. అంటే ధర్మం అనేది ఏం చెప్తున్నది, మనం ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు అని వాళ్ళకి ఒక ఎటువంటి జ్ఞానం ఉండదు. తమకు ఇష్టం వచ్చింది చేస్తారు. ఆరాధించే ముందు ఈ విగ్రహం నా ఆరాధనకు అర్హుడా కాదా, దీన్ని ఆరాధించే నేను నేను దీన్ని ఆరాధించాలా వద్దా, నేను చేస్తున్నది తప్ప ఒప్ప అని ఒక్క రవ్వ ఆలోచించడం లేదు. మిత్రులారా, వీరు చనిపోయిన తరువాత శైతాన్ ఇలా ఉసిగొల్పాడు, మీరు మీ సభలలో ఆ పుణ్యపురుషుల ఫోటోలు, విగ్రహాలు, చిత్రాలు చేసి ఉంచి వారి గురించి తెలియజేస్తూ ఉండండి. వాళ్ళు ఏం చేశారు, అదే విధంగా చేయటం ప్రారంభించారు. అంటే ఆ కాలానికి చెందిన వాళ్ళు. కానీ ఆ ప్రజలు వారిని ఆరాధించలేదు. గుర్తు చేసుకోవడానికి వాళ్ళు వాళ్ళ విగ్రహాలు, వాళ్ళ చిత్రాలు చేసి ఉంచుకున్నారు. కానీ తర్వాత తరం, వాళ్ళ తర్వాత తరం ఈ విధంగా విగ్రహాలు తయారు చేసి వారు చనిపోయారు. ఎవరైతే చిత్రాలు చేశారో, విగ్రహాలు చేశారో వాళ్ళు చనిపోయారు. కానీ వారి తర్వాత వారి తర్వాత తరం, వారి తర్వాత వచ్చిన వారు ఆ విగ్రహాలను ఆరాధించడం అంటే పూజించడం ప్రారంభించారు. హాఫీజ్ ఇబ్నుల్ ఖయ్యూమ్ రహిమహుల్లా ఇలా విశదీకరించారు. చాలామంది మత గురువులు ఇలా తెలిపారు, ఆ పుణ్యపురుషులు చనిపోయినప్పుడు ప్రజలు వారి సమాధుల వద్ద గుమిగూడి తపస్సులు, ధ్యానం చేసేవారు. నేడు కూడా మనం చూస్తుంటాం, వారిని స్మరించుకుంటూ ఉంటారు. ఆ తరువాత వారి ఫోటోలు అంటే వారి చిత్రాలు, విగ్రహాలు తయారు చేశారు. ఇంకా కాలం మారే కొద్దీ వారి తరువాత ప్రజలు వాటిని పూజించడం ప్రారంభించారు. కాబట్టి దీని వలన అర్థమయ్యే విషయం ఏమిటంటే, షిర్క్ అంటే బహుదైవారాధన లేదా అల్లాకు సాటి కల్పించడం ప్రారంభమవటానికి అసలు కారణం పుణ్యపురుషుల విషయములో గులు అంటాం, అంటే అరబీలో గులు అంటాం. అంటే హద్దు మీరి విధేయత చూపటం వలన ప్రజల్లో షిర్క్ చోటు చేసుకుంది.
అంటే ప్రతి దానికి ఒక హద్దుంది. మన భూమికి ఒక హద్దుంది, ఆకాశానికి హద్దుంది, ఒక దేశానికి హద్దుంది, ఒక ఊరికి హద్దుంది, ఒక పనికి హద్దుంటుంది. ప్రతి ఒక్కరూ తమ హద్దుల్లో ఉండాలి. ఒక వ్యక్తి ఒక స్థలం కొంటాడు, దానికి హద్దులున్నాయి. ఒక ఇంటికి హద్దులున్నాయి. ఇస్లాంలో ప్రతి విషయానికి ఒక హద్దు ఉంది. ఎందుకంటే ఈ ధర్మం అనేది సృష్టికర్త దేవుడు మన కోసం నిర్దేశించింది. ఆయన మనల్ని సృష్టించాడు, మనల్ని పోషిస్తున్నాడు. మనకు అనుగుణంగా దేవుడు ధర్మాన్ని మన కోసం నిర్దేశించాడు. ఆయన చెప్పినట్టు ఆయన ఆదేశాలకు అనుగుణముగా మనము మలచుకోవాలి. ఆరాధనైనా, లావాదేవీలైనా, పరస్పర విషయాలైనా, శుభకార్యాలైనా, వ్యాపారమైన ఏదైనా సరే ప్రతి దానికి దేవుడు కొన్ని హద్దులు పెట్టాడు. ఆ హద్దుల ప్రకారమే మనం నడుచుకోవాలి, ఆచరించాలి, ఆరాధించాలి, జీవించాలి. హద్దులు మీరి ప్రవర్తించకూడదు ఏ విషయంలోనైనా, నమ్మకాల్లో కానీ, లేదా ఆరాధనల్లో కానీ, లేదా ఆచరణల్లో కానీ, ఏ విషయంలో కూడా హద్దులు మీరి ప్రవర్తించకూడదు. మనకు ఎంత ఆదేశించినది, ఎలా ఆదేశించినది దాన్ని అలాగే చెయ్యాలి. వీళ్ళు హద్దులు మీరి ప్రవర్తించడం వల్ల వీళ్ళు ఏకదైవారాధన నుండి బహుదైవారాధనకు మారిపోయారు. అంటే పుణ్యపురుషులు, ప్రఖ్యాత ప్రముఖ వ్యక్తులు, ఇలాగా ప్రతి ఒక్కరికి ప్రాధాన్యత ఇస్తూ, ప్రాముఖ్యత ఇస్తూ వాళ్ళు ఏకదైవారాధన నుండి బహుదైవారాధనకు మారిపోయారు. మిత్రులారా, అందువల్ల మనం ఇటువంటి విషయాలకు చాలా దూరంగా ఉండాలి.
ఎందుకంటే ఒక వ్యక్తి స్వర్గములోనికి వెళ్ళడానికి సత్కార్యాలు చేస్తాడు, మంచి పనులు చేస్తాడు. నేడు మనం చూస్తున్నాం, ప్రపంచంలో అనేక చోట్ల ప్రజలు దాన ధర్మాలు చేస్తారు, పేదలకు అన్నం పెడతారు. అయితే ఆ సత్కార్యాలన్నీ, ఆ పుణ్యాలన్నీ ఆయన మనసులో ఏకత్వం ఉంటేనే ఆయనకు సహాయం చేస్తాయి. వారి ఆచరణలు వారి మనసుల్లో, వారి హృదయాల్లో ఏకత్వం ఉంటేనే వారు చేసిన ఆచరణలకు విలువ దేవుని దృష్టిలో ఉంటుంది. లేకపోతే వారి ఆచరణలు గాలిలో ఎలాగైతే ధూళి ఎగిరిపోతుందో అదేవిధంగా వారి ఆచరణలు ధూళిలో కలిసిపోతాయి. ఈ విషయాలు మనం మన సొంతంగా చెప్పడం లేదు, ఇవి గ్రంథాల్లో ఉన్నాయి. ఖురాను గ్రంథంలో ఉంది, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం బోధనల్లో ఉంది. ఇంకా అంతకుముందు వచ్చిన గ్రంథాలు వేదాలైనా, ఉప ఇంకా ఉపనిషత్తులైనా, యూద గ్రంథాలైనా, బైబిలైనా అన్నిట్లో ఈ విషయాలు ఉన్నాయి. చివరికి మనం బైబిల్లో చూస్తే, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యములో ప్రవేశించడు, పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారమే నా తండ్రి చిత్త ప్రకారమే నడుచుకునేవాడే పరలోక రాజ్యములో ప్రవేశించు. చూసారా? అంటే ఒక ప్రవక్త బోధిస్తున్నాడు. అంటే దేవుని తప్ప మరెవ్వరికీ ప్రభువుగా, పోషకుడుగా, సృష్టికర్తగా, లాభం చేకూర్చేవాడుగా, నష్టాల నుండి రక్షించేవాడుగా భావించరాదు. లాభ నష్టాలు చేకూర్చేవాడు దేవుడు ఒకే ఒక్కడు. అన్నీ ఆయన అధీనంలోనే ఉన్నాయి. ఆయనే అగోచరాల విషయాలు తెలిసినవాడు. మానవుల్లో ఎవ్వరూ అగోచర విషయాలు తెలుసుకోరు, వారికి తెలియదు, వారి వద్ద ఎటువంటి జ్ఞానము లేదు. అందువల్ల మనం సాటి కల్పించడానికి బహుదైవారాధనకు దూరముగా ఉండి ఏకదైవారాధన మరియు దాని నుండి వచ్చే ఆచరణలు చేస్తూ జీవించాలి. బహుదైవారాధనకు గురయ్యేవాడు నరకానికి ప్రవేశిస్తాడు. ఏకదైవారాధన చేసేవాడు స్వర్గములో ప్రవేశింపజే ప్రవేశింపబడతాడు. అందువల్ల సోదరులారా, మనం ఈ విషయాన్ని మనం స్వయంగా గుర్తుంచుకొని మన బిడ్డలకు, మన స్నేహితులకు, మన సంతానానికి, మన బంధుమిత్రులకు తెలియజేయాలి. అంటే ఇతరులకు అందజేయాలి. అల్లాహుతాలా మనందరికీ ఏకత్వం మరియు సత్కార్యాల ద్వారా జీవించే భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాతు వస్సలాము అలన్ నబీ. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
قل هل يستوي الذين يعلمون والذين لا يعلمون؟